ఉంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున వరంగల్ జిల్లాకు కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగా వరంగల్ జిల్లా ఉన్న జిల్లాలో ఉన్నటువంటి ఆశా వర్కర్లంతా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆశా వర్కర్లకు కూడా విజ్ఞప్తి చేస్తాము. ఈరోజు ఆశా వర్కర్ల డిమాండ్లకు సంబంధించి ఈ బస్సు జాత ఎందుకు నిర్వహిస్తున్నాం అనే దానికి సంబంధించి గ్రామీణ స్థాయిలో మాతా శిశు మరణాల రేటు తగ్గించడంతో పాటుగా ప్రజలకు ఆరోగ్య సూచనలు, సలహాలు అందిస్తూ టీబీ, లెప్రసీ ఇట్లాంటి జబ్బుల బారిన ప్రజలు పడకుండా నిరంతరం వాళ్ళ వెంట ఉండి కాపాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి ఆశా వర్కర్కు ఈరోజు ప్రభుత్వం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించవలసి ఉంది. కానీ ఆ రకంగా చెల్లించకుండా పీస్ రేటు చొప్పున ప్రభుత్వం ఏంటంటే వీళ్ళ శ్రమను కారుచౌకగా దోపిడీ చేస్తూ పారితోషికాల పేరిట పీస్ రేట్ చొప్పున కొన్ని పారితోషికాలు విధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేమేమంటున్నామంటే ఆశా వర్కర్లు చేసేటువంటి పనికి గాను ఈరోజు మన ప్రభుత్వ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చే ముందు ఆశా వర్కర్లకు కనీసం పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పేసి, అట్లాగే పని భద్రత కల్పిస్తామని చెప్పేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని అమలు చేయాలని చెప్పేసి ముఖ్యంగా మేమేమి గొంతే గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, మీరు మాకు ఇచ్చినటువంటి హామీలనే అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క బస్సు జాతాను నిర్వహిస్తూ ఉన్నాం. ఇదొకటే కాదు, ఆశా వర్కర్లు పనిచేస్తూ ప్రమాదాలకు గురవుతూ ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. ఎందుకంటే ఈరోజు ఆశా వర్కరు సమాజంలో పేద ప్రజలకు ఆరోగ్య సూచనలు, సలహాలు ఇస్తూ వారి ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి ఆశా వర్కర్కు మాత్రం ఆరోగ్యం ఖరాబ్ అయితే మాత్రం ప్రభుత్వం ఆదుకునేటువంటి పరిస్థితులలో లేదు. కాబట్టి వారికి హెల్త్ కార్డులు ఇవ్వాలి, ప్రభుత్వం వైపు నుండి ఉచిత మందులు, ఉచిత వైద్యం అందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు రిటైర్ అయినటువంటి ఆశా వర్కర్లకు సామాజిక భద్రత కల్పిస్తూ మినిమం పదివేలకు తగ్గకుండా పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. పనిచేస్తూ చనిపోయినటువంటి ఆశా వర్కర్లకి మట్టి ఖర్చుల కింద యాభై వేల రూపాయలు కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ అన్ని డిమాండ్ల సాధన కోసం ఈ నెల పదిహేను నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు జరిగేటువంటి బస్సు జాత సంబంధించి ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క డిమాండ్లు, న్యాయమైనటువంటి మా డిమాండ్ల సాధన కోసం దిగివచ్చి ఫిబ్రవరి నెలలో పెట్టేటువంటి బడ్జెట్ సమావేశాలలో ఆశాలకు కూడా బడ్జెట్ కేటాయింపులు పెట్టాలి, ఖర్చు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము.